ఒక్కటి కాదు, నాలుగు ఉద్యోగాలు ఒక్కరికే. నాలుగు కొలువులు సాధించి యువతకు ఆదర్శంగా నిలిచిన అంబాల యువకుడు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక్క గవర్నమెంట్ కొలువు కొట్టాలంటేనే ఏడాది పాటు ఇంట్లో కూర్చుని పొద్దస్తమానం పుస్తకాలను తిరిగేస్తే గాని ఉద్యోగం రాని పరిస్థితి. ట్యూషన్ల చుట్టూ, లైబ్రరీల చుట్టూ తిరిగిన కొలువు దూరమైన వారు ఎందరో. అలాంటిది ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు గవర్నమెంట్ కొలువులను కొట్టి ఎందరికో ఆదర్శంగా నిలిచాడు ఈ యువకుడు. ఓవైపు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూనే మరోవైపు మరో మూడు గవర్నమెంట్ ఉద్యోగాలను సాధించిన ఘనత ఈ సారుకు దక్కుతుంది. ఆయన ఎవరంటే కమలాపూర్ మండలం అంబాల గ్రామానికి చెందిన మెట్టుపల్లి రవీందర్. భద్రాచలం మైనార్టీ గురుకుల కళాశాల బాలురు 1లో సివిక్స్ లెక్చరర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. గత గురుకుల ఫలితాలలో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్ మూడు ఉద్యోగాలు ఒకేసారి సాధించి హ్యాట్రిక్ కొట్టేశాడు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ విడుదల చేసిన డిఎస్సి ఫలితాలలో రవీందర్ సాంఘిక శాస్త్ర విభాగంలో స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం పొందాడు. ఒకేసారి నాలుగు ఉద్యోగాలు సాధించి నిరుద్యోగ యువతకు ఆదర్శంగా నిలవడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిరంతర శ్రమనే తన విజయానికి కారణమని రవీందర్ తెలిపారు. తన విజయానికి కారణమైన కుటుంబ సభ్యులకు, మిత్రులకు, గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాడు.